రాజమహేంద్రవరంలోని శ్రీ సత్యసాయి గురుకులం ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో ఏర్పాటు చేసిన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శత జయంతి ఉత్సవంలో ముఖ్య అతిథిగా మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా సేవకు పర్యాయపదం, ప్రతిరూపమని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. విద్యార్థుల హర్షధ్వానాల మధ్య మంత్రి కందుల దుర్గేష్ కార్యక్రమంలో ఉత్సాహవంతంగా గడిపారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ భగవాన్ శ్రీ సత్యసాయిబాబా జన్మించి 100 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా నిర్వహిస్తున్న శత జయంతి ఉత్సవంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నానన్నారు.
అందంగా తీర్చిదిద్దడానికి కానీ భగవాన్ సత్యసాయి బాబా గారు చూపించిన మార్గం భవిష్యత్తులో మీ అందరికీ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇంత చిన్న వయసు నుంచే మీరు సత్యసాయి బాబా గారి యొక్క ఆలోచన దృక్పథాన్ని మీ మనసులోకి తీసుకుంటూ ముందుకు వెళ్తున్నారు కనుక నేనైతే గట్టిగా నమ్ముతున్నాను, ఇక్కడున్న ప్రతి విద్యార్థి విద్యార్థినిమణి అందరి జీవితాలు కూడా అద్భుతంగా ముందుకు వెళ్తాయని మనస్ఫూర్తిగా నమ్ముతూ పిల్లలందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తూ, సత్యసాయి బాబా గారు అంటే సేవకి పర్యాయపదంగా ఉండేటువంటి పేరు. ఒక పక్కన సమాజాన్ని సరైన దారిలో నడిపించేటువంటి హితవచనాలు చెప్పడంతో పాటు కేవలం మాటల వరకే మాత్రం పరిమితం కాకుండా ముఖ్యంగా ఎవరైతే పేద వర్గాల వారు వైద్యం విద్య విషయంలో ఇబ్బంది పడుతున్నారో వారికి ఉపయోగపడే విధంగా వైద్యాలయాన్ని విద్యాలయాల్ని నిర్మించి తద్వారా అందరికీ ఉపయోగపడే కార్యక్రమాలతో పాటు అక్కడ పుట్టపర్తి దగ్గర నుంచి మన మెట్ట ప్రాంతం వరకు కూడా మంచినీటి సౌకర్యాన్ని కల్పించినటువంటి కార్యక్రమాలు, మొత్తం రాష్ట్రం మొత్తం కూడా ఎక్కడెక్కడైతే మనకి మెట్ట ప్రాంతాలు ఉంటాయో నీటి వసతి లేనటువంటి.